శనివారం జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ పార్కులో స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నాతాల రామ్రెడ్డి మాట్లాడారు.
శనివారం జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ పార్కులో స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నాతాల రామ్రెడ్డి మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించి స్త్రీలకు సాధికారతనిచ్చిన సంస్కర్త ఎన్టీఆర్ అని కొనియాడారు. ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేసి పార్టీ బలోపేతం చేసి పూర్వ వైభవం తీసుకురావాలన్నారు. ఈ కార్యక్రమంలో ధరవత్ వెంకన్న నాయక్, శెట్టిపల్లి సైదులు, గాజుల వెంకన్న, మామిడి వెంకన్న, ఏర్పుల లింగయ్య, ఆకరపు రమేష్, నకరికంటి నాగయ్య, శ్రీను, నర్సింగ్ నాగయ్య, గోవిందాచారి, కుంటి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అమర్ హై ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. ఆకరపు సుదర్శన్ అమర్ హై, జై అమర్ హై మాధవరెడ్డి గారు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, రామరెడ్డి గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
ఎన్టీఆర్ ఎన్టీఆర్ కు జోహార్లు, ఎన్టీఆర్ కు, ఎన్టీఆర్ కు జై తెలుగుదేశం.
ఎన్టీఆర్, ఎన్టీఆర్.
నిమిషాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు క్రీస్తుశేషులు నందమూరి తారక రామారావు గారి యొక్క ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా సూర్యాపేటలో ఆయన విగ్రహానికి పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించడానికి వచ్చినటువంటి సూర్యాపేట నియోజకవర్గ ఇన్ఛార్జి అన్న రాతాల రామరెడ్డి గారు, అలాగే వెంకన్న గారు, మిగతా పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటేనే ఒక విప్లవం. ఎందుకంటే కేవలం తొమ్మిది నెలల్లోనే రాజ్య పార్టీని స్థాపించి అధికారంలో తీసుకొచ్చినటువంటి ఏకైక వ్యక్తి ఎవరన్నంటే భారతదేశంలో ఎవరున్నారంటే అది ఒక్కటి నందమూరి తారక రామారావు గారికి చెల్లుతుంది. మరి ఈరోజు ఆయన ఒక మంచి ఆదేశ ఆశయాల కోసము తెలుగుదేశం పార్టీ, బడుగు బలహీన వర్గాల కోసము తెలుగుదేశం పార్టీ స్థాపించబడుతుంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే అనేక సంస్కరణలు వచ్చినాయి. ఇందాక అన్న చెప్పినట్టే మహిళలకు కానీ ఆడ ఆడపిల్లలకు ఆస్తుల సమాన హక్కు అని, తర్వాత రెండు రూపాయల కిలో బియ్యం అని అన్నీ ఏ చేసినా కానీ అని ఒక అందరికీ స్ఫూర్తిదాయకమైంది. ఈరోజు మరి అన్నగారు స్థాపించిన పార్టీలో మేమందరం కలిసికట్టుగా ఉన్నామంటే అది కేవలం ఒక ఆయన మేము ఇచ్చినటువంటి గౌరవ సూచకమే అని భావిస్తున్నాను. ముఖ్యంగా నన్ను పిలిచినందుకు ప్రతి ఒక్కరికి నాకు పేరు పైన హృదయ.
గౌరవనీయులు పూజ్యులు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు అన్న ఎన్టీ రామారావు గారు వర్ధంతి ఇరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా ఇవాళ సూర్యాపేటలో ఎన్టీఆర్ పార్కు అన్నగారి విగ్రహానికి శ్రద్ధాంజలి ఘటించడానికి ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ముఖ్యులలో
అనేక రకాలుగా బీసీ అంటేనే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీ అనే విధంగా తయారైనటువంటి పరిస్థితి. బీసీలకు అందరికీ కూడా ఆ రోజు స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు లేవు, వాళ్ళకు ఉద్యోగాలలో రిజర్వేషన్లు లేవు. ఆ కాలంలోనే అన్న ఎన్టీ రామారావు గారు బీసీలను గుర్తించి ఉద్యోగాలలో అయితేంది, ఇటు రాజకీయ పదవులలో అయితేంది రిజర్వేషన్లు పెట్టి వాళ్ళని కూడా సముచిత స్థానం కల్పించి సమాజంలో వారి గౌరవానికి ఉన్నతికి పెంచినటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ. ఇవాళ అటువంటి మహనీయుడిని తలుచుకోవడం అనేది మనందరికీ పూర్వజన్మ సుకృతం. ఇవాళ రెండు రాష్ట్రాల్లో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉవ్వెత్తున ముందరకు వెళ్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ telangana లో రాష్ట్ర అధ్యక్షుడు ఖాళీ పదవి ఖాళీగా ఉన్నప్పటికీ, నాయకత్వం సరిగా లేనప్పటికీ కార్యకర్తలు ఎవరికి వాళ్ళు సభ్యత్వాల విషయానికి వస్తే మేం చేరుతాం మేం చేరుతాం అని చెప్పని ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి తెలుగుదేశం పార్టీలో ఇలా సభ్యత్వాలు తీసుకున్నటువంటి పరిస్థితి. ఇలా రాష్ట్రం మొత్తం telangana మీద లక్షా యాభై వేలు సభ్యత్వాలు దాటిన పరిస్థితి. ఒక సూర్యాపేటనే ఐదు వేల సభ్యత్వాలు దాటినటువంటి పరిస్థితి. ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి చేరుతున్నటువంటి పరిస్థితి. అంటే ఇదంతా కూడా ఒక్క తెలుగుదేశం పార్టీకే సాధ్యమైనటువంటి విషయం, మిగతా ఏ ఏ రాజకీయ పార్టీ కూడా చేరదు. రెండోది, తెలుగుదేశం పార్టీ రాజకీయ నాయకులకు ఒక శిక్షణా తరగతులు ఇచ్చి రాజకీయ నాయకునికి ఉండాల్సిన లక్షణాలు ఏంది,